ఫ్రెండ్స్ ఇదైతే మందు స్ప్రే చేసే హెలికాప్టరు, సారీ డ్రోనా, చెప్పడానికి రాదు బా. ఏ నిన్నదే అప్పుడు మూతిలోకి వస్తుంది చూడు, అదే అదరుతుంది, ఫుల్ అయింది అదరుతున్నట్లు. లైట్లు ఏం పడతా బావే చూడడా,
ఎర్రది పచ్చది
అంతే ఎర్రదోటి పచ్చదోటి ఎర్రదోటి పచ్చదోటి అట్లే పడుతున్నారు. గాయస్ ఇప్పుడైతే లేపుతున్నారు చూడండి మంద స్ప్రే చేయడానికి డ్రోనా. ఇది కరెంట్ వైర్లోకి వచ్చింది, జరగమ్మ వెనక్కి చూసుకున్న కరెంట్ వైర్లోకి వచ్చింది నాన్న.
ఎట్లా పడుతుంది
మరి ఫ్రెండ్స్ ఇప్పుడైతే లేపుతున్నారు చూడండి మన సారు, ఇంకా కనెక్ట్ చేస్తున్నాడు, ఇదేమో కొద్దిగా కనెక్ట్ అవ్వట్లేదు. ఇప్పుడైతే దూరం వెళ్తున్నాడు, ఇప్పుడైతే లేచేస్తుంది చూడండి డ్రోన్. వావ్ చూడండి గాయస్ ఎంత పెద్దగా ఉందో. వావ్ ఏం సౌండ్ వస్తుంది ఇది, what a what a what a, ఏమన్నా పోతుందా. మంద స్ప్రే చేస్తున్నాము ఇప్పుడైతే కంది చేనికి చూడండి ఫ్రెండ్స్. వా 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 వా
సరే బానా. హలో అన్న అమ్మ
ఏం స్పీడ్ పోతుంది చూసారా, కనపడకుండా పోయింది.
ముందు పడదు
మందు పడకున్నట్లుంటుందా, గాలికి పోతుంది అది.
రౌండ్ కింద
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మళ్ళీ వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తుంది చూడండి, డ్రోన్ వచ్చేసింది.
డ్రోన్ డ్రోనా కాదు
మనం అంత నైస్ రాదు బ్రో. చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ ఎందుకంటే మళ్ళీ రివర్స్ వెళ్ళిపోతుంది ఇప్పుడైతే. ఇంకా కొద్దిగా రావాలన్న ముందుకి.
అది నారదానా
అరే రే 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 ఏమంటే అంత పైన కొట్టలేమనకేసి ఇప్పుడైతే కష్టపడి కొట్టాల్సి వచ్చేసింది చూడండి.
పైన కనబడుతుంది.
ఎక్కడ చేను 5 నిమిషాలు కూడా అవ్వలేదు, ఇంకా 2 రౌండ్లు తిరిగితే అయిపోతుంది ఇప్పుడైతే.
వచ్చేసింది. Slow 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 run. Wow wow wow. ఏమన్నా ఆపరేట్ చేస్తున్నా మన అన్న ఆపరేటర్ చూడండి ఎంత బాగా ఆపరేట్ చేస్తున్నాడో. మళ్ళీ వెళ్ళిపోయింది.
కావాలనుకుంటే అతని నెంబర్ చెప్పి లాస్ట్కి.
సరే, డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాం మన అన్నది. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కాల్ చేయండి అన్నకు.
అన్నకి కాల్ చేయండి. సారీ, అంతకన్నా చెప్పారు రావాలి కదా. అన్న ఎంత పడింది అన్నది? ఓకే ఓకే, ఇప్పుడు కంట్రోల్ చేసి తర్వాత మాట్లాడుకుందాం.